అదృశ్యమైన వాటిని చూస్తూ సమస్తాన్ని భరించే సహనం కంటే బలమైంది మరోటి లేదు. అది ఆశ కోసం ఎదురు చూడడం లాంటిది. గలతీ పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం, మనం విశ్వాసం గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూస్తున్నాం. కొన్నిసార్లు గాఢాంధకారం అలుముకుంటూ ఉంటుంది. ఎంత చీకటంటే ఆశ ఎక్కడన్నా మినుకుమంటుందేమోనని దానికోసం వెదికినా కనిపించనంత చీకటి. అసలు ఆశ ఉండి ఎదురు చూడటమే కష్టం. ఎన్నాళ్లుగానో ఎదురు చూసింది నెరవేరకపోతే ఉండే బాధ ఎలానో ఉంటుంది. దానికి తోడు ఆశ లేనప్పుడు ఏదన్నా కనిపిస్తుందేమోనని చూడడం, అనుకున్నది జరిగే సూచనలేమీ కనబడకపోయినా నిస్పృహ చెందకుండా ఉండగలగడం ఎంత కష్టం. కిటికీలో నుంచి చూస్తే అంత చీకటే కనిపిస్తున్నప్పటికీ ఒక్క నక్షత్రం కంటపడుతుందనే ఆశతో కిటికీలు తెరిచి ఉండటం, హృదయంలో శూన్యం ఉన్నప్పటికీ ఆ శూన్యాన్ని మరీ దేనితోనూ నింపక దేవుడే దాన్ని నింపుతాడని కనిపెట్టడం, ఇది ఈ లోకంలో అతి శ్రేష్టంగా ఎంచదగ్గ సహనం. సర్వనాశనమవుతున్న రోజుల్లో యోబు మనస్తత్వం ఇదే. మోరియా దారిలో అబ్రహాము హృదయం ఇదే. మిద్యాను అరణ్యంలో మోషే నిరీక్షణ ఇది. అన్నిటికీ పైగా గెత్సెమనే తోటలో మనుష్య కుమారుని ప్రార్థన ఇది. అదృశ్యమైన వాటిని చూస్తూ సమస్తాన్ని భరించే సహనం కంటే బలమైంది మరోటి లేదు. అది ఆశ కోసం ఎదురు చూడటం లాంటిది. ఎదురు చూడ్డాన్ని ఆనందంగా చేశావు నువ్వు. ఓర్పును దివ్యమైనదిగా రూపొందించావు. తండ్రి చిత్తాన్ని ఆమోదించటం నేర్పించావు. ఒక ఆత్మకు తన ఎదుట ఉన్న గిన్నెలో శ్రమ, ఆవేదన తప్ప మరేది కనిపించకపోయినా దాన్ని తోసేయకుండా స్వీకరించడాన్ని నేర్పించావు. తాను చూడగలిగిన దాన్ని మించిన ముందు చూపు తండ్రికి ఉన్నదన్న నిశ్చయాన్ని నూరిపోశావు. నీ గెత్సెమనే దివ్యశక్తిని నాకి ఆశ కోసం ఎదురు చూసే ఓపికను ఇవ్వు. నక్షత్రాలు కనిపించని రాత్రిలో కూడా వాటి కోసం బయటికి చూసే ఓర్పు అనుగ్రహించు. నాకున్న సంతోషమంతా హరించుకుపోయినా గాఢాంధకారంలో చలించకుండా నిలబడి నా తండ్రి కంటికి ఇంకా వెలుగు కనిపిస్తూనే ఉంది, నా కన్ను చీకటైనా పర్వాలేదు అనగలిగే శక్తినివ్వు. ఆశ కోసం ఎదురు చూడగలిగే ఓర్పు నాలో ఉన్నప్పుడు నా శక్తికి ఇక తిరుగులేదు. ఉదయాలు, మధ్యాహ్నాలు, రాత్రిళ్ళు మన కంటికి కనిపించని పరలోకం కంటికి కనిపిస్తున్న వాటికి అతి చేరువలో ఉందనే నిశ్చయతతో ఉండే కొద్దిమంది మనుషుల్లో ఒకటిగా ఉండటానికి ప్రయత్నించు.